మన దేశంలో సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలు ఎక్కువే. అందులోనూ గోమాతకు మనం ఎంతో ప్రాధాన్యతనిస్తాం. మన పిల్లలతో సమానంగా ఇంట్లోనే ఆవులను పెంచుకుంటాం. కాలక్రమేణా గోవుల పోషణ నేటి ఆధునిక తరానికి భారంగా మారింది. మన సాంప్రదాయాలు కనుమరుగవ్వకుండా ఉండేందుకు ఓ రైతు చేసిన వినూత్న ఆలోచన చేశాడు. ఇక ప్రతి ఇంట్లో ఆవులను పెంచుకునే వెసులుబాటు కల్పించేలా చిన్న సైజు ఆవులను పెంచుతున్నాడు. ఇంతకీ ఏంటి ఆ ఆవులు, ఎక్కడ ఉన్నాయి ఈ ఆవులు తెలుసుకోవాలనుకుంటే ఈ స్టోరీ చూడాల్సిందే. హిందువులు ప్రత్యక్ష దైవంగా కొలిచే దైవం గోవులు. అటువంటి గోవులను ఇంట్లో పెంచడం ఇప్పుడు భారంగా మారింది. నేటి పరిస్థితుల దృష్ట్యా ఆవులను ఇంట్లో పెంచుకోవడం కష్టంగా మారింది. ఆవుల సైజు కావచ్చు, మరేమన్నా కారణాలు కావచ్చు, వాటి పోషణ నేడు అందరికీ ఇబ్బందిగా అయ్యింది. అందుకే ఇంట్లో వాటిని పెంచడం మానేశారు. ఈ పరిస్థితికి ఓ రైతు ఫుల్ స్టాప్ పెట్టాలనుకున్నాడు. చిన్న సైజు ఆవులైతే ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉంటుందని ఆలోచించాడు. అనుకున్నట్లుగానే కార్యరూపంలో దాల్చాడు. అప్పుడే అతడికి పుంగనూరు ఆవులు గుర్తుకొచ్చాయి. మన దేశంలోని పుంగనూరు ఆవులు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. సాధారణ గోవుల కంటే భిన్నమైన పూర్తి దేశీయ రకం. ఎందుకంటే వీటి ఎత్తు చాలా చిన్నగా ఉంటుంది. 16 నుంచి 22 అడుగుల ఎత్తులో ఇవి ఉంటాయి. సో వీటికంటే చిన్న సైజు ఆవులైతే ఇంట్లో పెంచుకోవడం పెద్ద కష్టమేమీ కావని భావించాడు. అందుకు అడుగులు వేశాడు. సాధారణంగా ఆవులు ఎంత పొట్టివైనా కనీసం 5 అడుగుల ఎత్తైనా ఉంటాయి. అదే పొట్టి జాతులుగా చెప్పే పుంగనూరు ఆవులు మాత్రం 3 అడుగుల ఎత్తు వరకు కనిపిస్తాయి. కానీ కాకినాడ జిల్లాలో ఉన్న లింగంపర్తి నాడిపతి గోశాలలో మాత్రం అంతకన్నా చిన్నగా ఉండే బుజ్జి ఆవుల్ని, ఎద్దుల్ని చూడొచ్చు. చూడ్డానికి అచ్చం బొమ్మలాగే కనిపించే ఈ మినియేచర్ ఆవుల్లో ఎన్నో రకాలు ఉన్నాయి. అడుగు ఎత్తున్నవి నాడిపతి నానో రకమైతే 2.5 అడుగుల ఎత్తు ఉన్నవి మైక్రో మినియేచర్ పొట్టి జాతి. తెలుపు, నలుపు, ఎరుపు, గోధుమ ఇలా వివిధ రంగుల్లో ఉండే ఈ చిట్టి ఆవులు చూడ్డానికి ముద్దొచ్చే రూపంతో ఉండటమే కాదు, రోజు లీటర్ నుంచి 2 లీటర్ల వరకు పాలు కూడా ఇస్తాయి.
మన దగ్గర పుంగనూరు ఆవులు నియర్లీ ఒక 1000-1500 ఒరిజినల్ పుంగనూరు ఆవులు ఉన్నాయండి. అలాగే మిగతా జాతులు ఉన్నాయి. ఇంకా మీనేచర్లు, మైక్రో, నానో జాతులు కూడా ఉన్నాయి. టోటల్గా 3200 ఆవుల వరకు ఇక్కడ ఉన్నాయి. మనకు రోజు ఇలా నేల మీదకి వెళ్తాయి, కొన్ని కొన్ని షెడ్లలో ఉంటాయి. వీటి పాలు కూడా కొన్ని తీయటం జరుగుతుంది. ఆ పాలనేమో మనం నెయ్యి కింద కన్వర్ట్ చేయడం జరుగుతుంది. 2 అడుగులు ఎత్తు, 2 లీటర్లు పాల దిగుబడితో ప్రతి భారతీయుడి ఇంట్లో కూడా 10,000కే 2 ఇవ్వాలనే కాన్సెప్ట్తో మనం ముందుకు వెళ్తున్నాం. రీసెంట్గా నరేంద్ర మోడీ గారిని కూడా కలవటం జరిగింది. ఆయన కూడా యోగి ఆదిత్యనాథ్ గారిని. ఇంకా చూస్తే పెద్ద పెద్ద విఐపీస్ చాలామంది కూడా మన ఆవుల్ని ప్రతి సీఎం ఇంట్లో కూడా ఇప్పుడు మన ఆవులతో ఉన్నాయి. అంటే వీటితో చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. మన దగ్గర పుంగనూరు ఆవులు నియర్లీ ఒక 1000-1500 ఒరిజినల్ పుంగనూరు ఆవులు ఉన్నాయండి. అలాగే మిగతా జాతులు ఉన్నాయి. ఇంకా మీనేచర్లు, మైక్రో, నానో జాతులు కూడా ఉన్నాయి. టోటల్గా 3.
కాకినాడకు చెందిన నాడిపతి వైద్యుడు కృష్ణంరాజు కనుమరుగైపోతున్న పొట్టి జాతి ఆవుల్ని సంరక్షించాలన్న ఆలోచనతో పరిశోధనలు మొదలుపెట్టారు. చిత్తూరుకు చెందిన పుంగనూరు, కేరళ, వేచూరు రకాలతో పాటు మల్నాడు గిద్ద, బోని, మినీ మౌస్ లాంటి రకరకాల పొట్టి జాతులతో బ్రీడింగ్ చేస్తూ ఈ మినియేచర్ ఆవుల రకాన్ని తయారు చేశారు. దాదాపు 3000 ఆవుల్ని దఫాదఫాలుగా బ్రీడింగ్ చేస్తూ ఈ మైక్రో, నానో పొట్టి ఆవుల్ని, ఎద్దుల్ని సృష్టించారు. పుంగనూరు ఆవులు మొత్తం 112 రకాలు ఉండేవని, వీటిని పూర్వం వశిష్ఠుడు, విశ్వామిత్రుడు వంటి వాళ్ళు పెంచుకునేవారు. కాలక్రమంలో పుంగనూరు గోవులు స్థిరపడ్డాయి. వాటి నుంచే మేనియేచర్ గోవులు వచ్చాయని రైతు కృష్ణంరాజు తెలిపారు. ప్రధానమంత్రి మొదలుకొని వీవీఐపీలు అందరిళ్లలో ఈ ఆవులను పెంచుతున్నారు. ఆవులు అంతరించిపోతున్న ఈ కాలంలో రైతు కృష్ణంరాజు చేసిన పని అందరితో ఔరా అనిపిస్తోంది. కృష్ణంరాజు చేసిన పనికి జిల్లావాసులు సైతం అభినందిస్తున్నారు. రైతును ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ మన సాంప్రదాయాన్ని కాపాడాలని పలువురు కోరుతున్నారు. బుజ్జి మేకలాంటి ఈ ఆవుల్ని పల్లెల్లోనే కాదు పట్టణాల్లోనూ పెంచుకోవచ్చు.